ఈరోజు నల్లచెరువు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. అందులో పేషెంట్లు అడిగి తెలుసుకోవడం జరిగింది. అందులో ఉన్న టాయిలెట్స్ను చూసాం మేము ప్రత్యక్షంగా. టాయిలెట్స్ వినియోగంలో లేవు, మూడు ఉన్నాయి. స్టాఫ్కి అవే, తర్వాత పేషెంట్లకు కూడా అవే. ఆ మూడు కూడా పని చేయడం లేదు సరిగ్గా. అది నాసిరకంగా గతంలో ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు నాసిరకం పనులు చేయడం వల్ల గత సంవత్సరం ఇరవై ఐదు లక్షలు బడ్జెట్ వచ్చింది. ఆ ఇరవై ఐదు లక్షలు పెట్టి పని చేస్తే బ్రహ్మాండంగా పని చేయొచ్చు. ఎవరైతే కాంట్రాక్ట్ చేశారో ఆ కాంట్రాక్టర్ ఇది నా ఊరు, ఇది నా సొంతం ఇల్లు, ఎవరైతే మన ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేసుకుంటామో ఆ విధంగా నిర్మాణం చేస్తే బాగుంటుంది. లేదంటే ఇది హాస్పిటల్లే, ఇది గవర్నమెంట్దిలే, ప్రజల్లే, ప్రజలు తిక్కోళ్ళులే అనే భావనలో నాసిరకం పనులు చేయడం వల్ల పైకప్పు వర్షం వస్తే వాటర్ లీక్ అవుతుంది. రెండోది టాయిలెట్స్ కూడా సరిగ్గా పని చేయడం లేదు. అదేవిధంగా టాయిలెట్స్కు సపరేట్గా బయట కానీ ఒక రెండు మూడు టాయిలెట్స్ కడితే మన పేషెంట్స్కి ఏ పేషెంట్ బయట నుండి వస్తారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడితే బాగుంటుంది. స్టాఫ్కు లోపల ఉండేటివి దాన్ని సరైన పద్ధతిలో రిపేర్ చేస్తే బాగుంటుందని భారతీయ జనతా పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ద్వారా మేము మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఇక్కడ ఉన్న సమస్యలను కూడా. ఆ తీసుకెళ్ళి ఇవి సరైన పద్ధతిగా సరైన కాంట్రాక్టర్కు నా నాసిరకం పనులు చేయకుండా మంచి వ్యక్తి కాంట్రాక్ట్కి ఇస్తే పని బాగుంటుందని, మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండాలని ఇంకొంచెం మెరుగైన వైద్యం అందిస్తూ ఇక్కడున్న లావణ్య డాక్టర్ గారు కల్పనారెడ్డి గారు చాలా బాగా ప్రజలతో పేషెంట్లతో కానీ బాగా ట్రీట్ చేస్తుంది ఆమె.
ఇక్కడ డాక్టర్ ఉంటే బాగా చూస్తుంది. కల్పనారెడ్డి,
ఆమె ఈ మిగతా స్టాఫ్ కూడా అందరూ కూడా బాగానే ఉన్నారు.
మిగతా సిబ్బంది కూడా.
అయితే ఇక్కడున్న సమస్యల మీద ఎమ్మెల్యే దృష్టికి కానీ మంత్రి గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి మేము ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.